సో సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే భాషా బోధనలో యూనిట్ అనగా ఏంటి? ఫస్ట్ వన్ ఒక పద్య భాగం, సెకండ్ వన్ ఒక గద్య భాగం, థర్డ్ వన్ ప్రతి పాఠం ఒక యూనిట్, ఫోర్త్ వన్ ఒక పద్య పాఠం ఒక గద్య పాఠం రెండు కలిపి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer. ప్రతి పాఠం కూడా ఒక యూనిట్ అండి. భాషా బోధనలో యూనిట్ అనగా ప్రతి పాఠం కూడా ఒక యూనిట్ క్రిందకి వస్తుంది. ఎక్కడ? భాషా బోధనలో. So next question, second question, తరగతి బోధనకు మార్గదర్శకత్వం నెరపి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థులలో ఆశిస్తున్న ప్రవర్తన మార్పుల్ని సూచించేవి. ఫస్ట్ వన్ ఉద్దేశ్యాలు, సెకండ్ వన్ గమ్యాలు, థర్డ్ వన్ లక్ష్యాలు, ఫోర్త్ వన్ స్పష్టీకరణలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లో క్విక్ రివిజన్ వీడియోస్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా చూడండి అమ్మా ఎగ్జామ్కి వెళ్లే ముందు. అండ్ తెలుగుకు సంబంధించి అయితే పర్యాయ పదాలన్నీ వన్ టు టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక వీడియోలో, అండ్ నానార్థాలన్నీ ఒక వీడియోలో, ఇలా మీకు అన్నీ కూడా వేరువేరుగా చేస్తున్నా, అవి కూడా చూస్తూ ఉండండి. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అమ్మా. లక్ష్యాలు. తరగతి బోధనకు మార్గదర్శకత్వం నెరపి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థులలో ఆశిస్తున్న ప్రవర్తన మార్పుల్ని సూచించేవి ఏవి అంటే లక్ష్యాలు. So next question, third question, బోధనా అభ్యాసనానికి విద్యా కళాశాలల్లోని శిక్షణార్థులు తయారు చేసుకునేది ఏది? ఫస్ట్ వన్ పాఠ్య ప్రణాళిక, సెకండ్ వన్ పాఠ్య పథకము, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ సమగ్ర పథకము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, పాఠ్య పథకము. బోధనాభ్యసనానికి విద్యా కళాశాలల్లోని శిక్షణార్థులు తయారు చేసుకునేది ఏది అంటే పాఠ్య పథకము. పాఠ్య పథకాన్ని బోధనాభ్యసనానికి విద్యా కళాశాలల్లో శిక్షణార్థులు తయారు చేసుకుంటారు. So next question, fourth question, మన గొప్ప గొప్ప పాఠశాలలకు ఉండే గొప్ప లోపం ఏమిటంటే అవి పరిసర సమాజాన్ని జ్ఞానార్ జ్ఞానార్జన వనరుగా ఉపయోగించడానికి ససేమీరా సిద్ధపడవు అని ఎవరన్నారు? First one doctor Kothari, second one professor Krishnakumar, third one doctor Sarvepalli Radhakrishnan, fourth one Froebel. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఎగ్జామ్ ట్రిక్స్ వీడియో కూడా చేశానమ్మా, అది కూడా చూడండి. Second one is the right answer, professor Krishnakumar. మన గొప్ప గొప్ప పాఠశాలలు ఉండే గొప్ప లోపం ఏమిటంటే అవి పరిసర సమాజాన్ని జ్ఞానార్జన వనరుగా ఉపయోగించడానికి ససేమేర సిద్ధపడవు, అందుకే ఇవి ఎలా ఉన్నాయి అని ఎవరు చెప్పారంటే ప్రొఫెసర్ కృష్ణకుమార్ గారు చెప్పారు. So next question, fifth question, ఉపాధ్యాయులు ప్రతి నెల పూర్తి చేయబడిన పాఠ్యాంశాలు పొందుపరిచే ప్రణాళిక ఏది? ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక, సెకండ్ వన్ విద్యా ప్రణాళిక, థర్డ్ వన్ యూనిట్ ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అమ్మ, వార్షిక ప్రణాళిక. ఉపాధ్యాయులు ప్రతి నెల పూర్తి చేయబడిన పాఠ్యాంశాలు పొందుపరిచే ప్రణాళిక ఏది అంటే వార్షిక ప్రణాళిక అండి, వార్షిక ప్రణాళిక. So next question, sixth question. విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ సబ్జెక్టులలో ప్రతి తరగతికి పాఠ్యాంశ బోధన అమలు చేసే పథకాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ వార్షిక ప్రణాళిక, థర్డ్ వన్ విషయ ప్రణాళిక, ఫోర్త్ వన్ సంస్థాగత ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, వార్షిక ప్రణాళిక. విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ సబ్జెక్టులలో ప్రతి తరగతి పాఠ్యాంశ బోధన అమలు చేసే పథకాన్ని వార్షిక ప్రణాళిక అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, తరగతి గదుల్లో సాంప్రదాయకంగా బోధించే విషయాలే కాకుండా పాఠశాలలో విద్యార్థి పొందే అన్ని అనుభవాల మొత్తాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ వార్షిక ప్రణాళిక, థర్డ్ వన్ సంస్థాగత ప్రణాళిక, ఫోర్త్ వన్ సమగ్ర ప్రణాళిక. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చిన్న లైక్ చేసేస్తూ ఉండండి అమ్మా. First one is the right answer, విద్యా ప్రణాళిక. తరగతి గదుల్లో సాంప్రదాయకంగా బోధించే విషయాలే కాకుండా పాఠశాలలో విద్యార్థి పొందే అన్ని అనుభవాల మొత్తాన్ని కూడా విద్యా ప్రణాళిక అని అంటారు. ఓకేనా? ఏ ప్రణాళిక అంటారమ్మా? విద్యా ప్రణాళిక అని అంటారు. సో మనకి విద్యా ప్రణాళిక అనేది అనుభవాల మొత్తానికి కూడా తరగతి గదుల్లో సాంప్రదాయకంగా బోధించే విషయాలే కాకుండా పాఠశాలలో విద్యార్థి పొందే అనుభవాల మొత్తం కూడా విద్యా ప్రణాళిక అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, పాఠశాలకి సమాజానికి మధ్య సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచడం ఏ ప్రణాళిక యొక్క ముఖ్య లక్షణం? ఫస్ట్ వన్ విద్యా ప్రణాళిక, సెకండ్ వన్ సంస్థాగత ప్రణాళిక, థర్డ్ వన్ విషయ ప్రణాళిక, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer, సంస్థాగత ప్రణాళిక. పాఠశాలకి సమాజానికి మధ్య సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచడం అనేది సంస్థాగత ప్రణాళిక యొక్క ముఖ్య లక్షణం అవుతుంది. So next question, ninth question, సర్వశాస్త్ర ప్రయోజనం ఆత్మదర్శనం అని ఎవరన్నారు? First one Jawaharlal Nehru, second one Mahatma Gandhi, third one Rabindranath Tagore, fourth one Sarvepalli Radhakrishnan. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer, Sarvepalli Radhakrishnan. సర్వశాస్త్ర ప్రయోజనం ఆత్మదర్శనం అని అన్నవారు ఎవరు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్, పాఠ్యాంశ ప్రణాళిక అనగా ఫస్ట్ వన్ విషయ ప్రణాళిక, సెకండ్ వన్ యూనిట్ ప్రణాళిక, థర్డ్ వన్ పాఠ్య పథకం, ఫోర్త్ వన్ వార్షిక ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, unit ప్రణాళిక. పాఠ్యాంశ ప్రణాళిక అనగా యూనిట్ ప్రణాళిక అండి. ఓకేనా? యూనిట్ ప్రణాళికనే పాఠ్యాంశ ప్రణాళిక అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, లెవెన్త్ క్వశ్చన్, ఒక విద్యా సంవత్సరంలో పాఠశాల పని దినాలు ఎన్ని? ఫస్ట్ వన్ నూట ఎనభై, సెకండ్ వన్ రెండు వందలు, థర్డ్ వన్ రెండు వందల ఇరవై, ఫోర్త్ వన్ రెండు వందల అరవై. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, two twenty. ఒక విద్యా సంవత్సరంలో పాఠశాల పని దినాలు రెండు వందల ఇరవై అండి. నెక్స్ట్ క్వశ్చన్, ట్వెల్త్ క్వశ్చన్, విద్యా ప్రణాళికకు ప్రాతిపదిక ఏది? First one Ishwarbhai Patel committee, second one Mudaliar commission, third one Kothari commission, fourth one జాతీయ విద్యా విధానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, జాతీయ విద్యా విధానం. విద్యా ప్రణాళికకు ప్రాతిపదిక ఏది అంటే జాతీయ విద్యా విధానం అండి. Next question, thirteenth question, April sixteen ప్రత్యేకత ఏమిటి? ఫస్ట్ వన్ తెలుగు భాషా దినోత్సవం, సెకండ్ వన్ తెలుగు నాటక రంగ దినోత్సవం, థర్డ్ వన్ మాతృభాషా దినోత్సవం, ఫోర్త్ వన్ అంతర్జాతీయ నాటక దినోత్సవం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Telugu నాటక రంగ దినోత్సవం. ఏప్రిల్ పదహారు ప్రత్యేకత ఏంటి అంటే తెలుగు నాటక రంగ దినోత్సవంగా ఏప్రిల్ పదహారుని పేర్కొంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్టీన్త్ క్వశ్చన్, తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? First one September eight, second one February twenty first, third one August twenty nine, fourth one April sixteen. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఆన్సర్ అందులోనే ఉంది.
ఆగస్టు ట్వంటీ నైన్ అండి. తెలుగు భాషా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాము? August twenty nine. April పదహారు వచ్చేసరికి మనకి ఏంటి? తెలుగు నాటక రంగ దినోత్సవం. చూడండి, మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి. తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది, తెలుగు నాటక రంగ దినోత్సవం ఏప్రిల్ పదహారు. ఓకేనా? So next question, fifteenth question, భాషా బోధనలో పీరియడ్లను నిర్ణయించిన కమిటీ ఏది? First one Mudaliar committee, second one Kothari committee, third one Ishwarbhai Patel committee, fourth one Sarvepalli Radhakrishnan committee. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేసేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం అవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అసలు ఏ ఒక్కరూ కూడా మిస్ చేసుకోకండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి first one is a right answer, Mudaliar committee. భాషా బోధనలో పీరియడ్లను నిర్ణయించిన కమిటీ ఏది అంటే